పొరపాటున కూడా నువ్వు బంధువులకి బానిస కాకు. ఎందుకో తెలుసా? మన జీవితం మనది కదా, మన శ్వాస మనది, మన బాధ్యతలు, మన కలలు, మన లక్ష్యాలు, కేవలం ఇవన్నీ కూడా మనవే. కానీ ఆశ్చర్యకరంగా చాలామంది తమ జీవితాన్ని బంధువుల అభిప్రాయాలకు, అలానే వారి ఆశలకు, వారి సంతోషానికి బానిసగా మార్చుకొని జీవిస్తున్నారు. ఇదే ఈ సమాజంలో కనిపిస్తున్న అతిపెద్ద మౌనం యొక్క బంధనం. బంధువులు కావాలి, కానీ బానిసత్వం కాదు. బంధువుల ప్రేమ ఒక హద్దు వరకు మాత్రమే నీకు మంచిది. బంధువుల యొక్క ప్రేమ అలానే ఆప్యాయత అనేవి జీవితంలో ఎంతో విలువైనవి. కానీ అదే ప్రేమ నియంత్రణగా, ఆదేశాలుగా, మన నిర్ణయాలపై దండయాత్రగా మారితే అది ప్రేమ కాదు, అది బానిసత్వం. ఏ పని చేయాలో వాళ్లే నిర్ణయిస్తారు. అలానే నువ్వు ఏ ఉద్యోగం చేయాలో కూడా వాళ్లే చెబుతారు. పెళ్ళి, జీవితం, అభిప్రాయాలు అన్నీ వాళ్లకు నచ్చినట్లే ఉండాలని ఆశిస్తారు. ఇక్కడ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, వాళ్లకు నచ్చిన జీవితం వాళ్ళు జీవించాలి, మీకు నచ్చిన జీవితం మీరే జీవించాలి. ఎందుకు మనం బంధువులకు బానిసలమవుతున్నాం? అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారో అన్న భయం, నిందలు పడతాయేమో అన్న ఆందోళన, సమాజంలో పేరు పోతుందేమో అనే భ్రాంతి, అవమానం, తిట్లు, అపవాదు, భయం. కానీ నిజం ఏంటి అంటే, మీరు ఎంత మంచిగా ఉన్నా సరే, ఎంత త్యాగం చేసినా సరే, మీ మీద మాట్లాడేవాళ్ళు అలా మాట్లాడుతూనే ఉంటారు. ఇప్పుడు ప్రశ్న ఇది, వాళ్ళ మాటల కోసం స్వయంగా మీ జీవితాన్ని త్యాగం చేయడం న్యాయమేనా? ఒక్కసారి ఆలోచించండి. బంధువుల కోసం బ్రతికితే చివరికి ఎవరి జీవితం నాశనమవుతుంది? మీరే ఆలోచించండి. మీరు బంధువుల కోసం మీ ఆశలను వదిలేస్తే మీ కలలు చస్తాయి, మీ యొక్క ఆత్మవిశ్వాసం కృంగిపోతుంది, మీలోని నిజమైన వ్యక్తిత్వం కనుమరుగవుతుంది. చివరికి మీ మీద మీకే గౌరవం తగ్గుతుంది. ఇక అత్యంత బాధాకరమైన నిజం ఏంటి అంటే, మీరు కష్టపడినప్పుడు, మీ జీవితం కూలిపోయినప్పుడు మీ బాధను మోసేది మీరే. కానీ మీ నిర్ణయాల్లో మాత్రం వాళ్ళ హక్కే చలాయిస్తారు.
బంధువులు మీ జీవితానికి బాధ్యత తీసుకుంటారా? మీరు విఫలమైతే వాళ్ళు మీతో నిలబడతారా? మీరు కష్టాల్లో ఉంటే వాళ్ళు మీ బాధ పంచుకుంటారా? మీరు ఒంటరిగా పోరాడితే వాళ్ళు మీ భుజం పట్టుకుంటారా? ఆలోచించు. చాలాసార్లు సమాధానం లేదు అనే ఉంటుంది. అయితే మరి వాళ్ళ అభిప్రాయాలకే ఎందుకు మీ జీవితాన్ని అర్పించాలి? ఆలోచించు. బంధువులను గౌరవించాలి, తప్పు కాదు. కానీ మీ ఆత్మ గౌరవాన్ని వాళ్ళ కాళ్ల ముందు పెట్టకూడదు. ఇది మన సమాజంలో ఉన్న అతి పెద్ద మోసం. బంధువులను గౌరవించాలంటారు, కానీ మన ఆత్మ గౌరవం గురించి మాట్లాడరు. నిజానికి గుర్తుంచుకోవాల్సింది ఇదే. ఆత్మ గౌరవం లేని గౌరవం, విలువ లేని భిక్ష. మీరు మీ జీవితానికి మీరే నిర్ణయాన్ని తీసుకోగలగడం, మీ హద్దుల్ని మీరే గీసుకోవడం, ఇవే నిజమైన పరిపక్వత లక్షణాలు. బంధువులకి బానిస కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ముందుగా మీ నిర్ణయాలకు మీరే బాధ్యత తీసుకోవాలి. ఏమాత్రం అవసరం లేని వివరణలు ఇవ్వడం మానేయాలి. ప్రతి ఒక్కరిని కూడా సంతోషపెట్టాలనే భ్రమని వదిలేయాలి. లేదు అనడం నేర్చుకోవాలి. మీ లక్ష్యాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. ఇక నువ్వు గుర్తుపెట్టుకో, మీ యొక్క జీవితానికి మీరు నిలబడితేనే ప్రపంచం మీ ముందు నిలబడుతుంది. బంధువులు మీ జీవితంలో భాగం కావచ్చు, కానీ మీ జీవితం యొక్క యజమానులు కాదు కదా. మీరు పుట్టింది వాళ్ళ అంచనాలకు సరిపోవడానికి కాదు. మీరు పుట్టింది మీ జీవితాన్ని అర్థవంతంగా మార్చుకోవడానికి. బంధువులను ప్రేమించండి, తప్పులేదు, కానీ వాళ్ళకి బానిస అవ్వద్దు. గౌరవాన్ని ఇవ్వండి, కానీ మీ స్వేచ్ఛను తాకట్టు పెట్టద్దు. ఎందుకంటే మీ జీవితాన్ని జీవించేది మీరే, మీ బాధను భరించేది కూడా మీరే. అందుకే మీ జీవితం మీద పూర్తి హక్కు మీ చేతుల్లోనే ఉంచుకోండి. బంధువులకు బానిస అవడం అంటే కేవలం వారి మాట వినడం కాదు, అది మన ఆలోచనల్ని, నిర్ణయాల్ని, ధైర్యాన్ని కూడా వాళ్ళ చేతుల్లో పెట్టడమే. మీరు ఒక నిర్ణయాన్ని ముందు తీసుకునే ముందు ఇలా అనుకుంటున్నారా?
మా పిన్ని ఏమనుకుంటుందో, బాబా ఏమనుకుంటారో, మామయ్యకు నచ్చుతుందో లేదో, వాళ్ళు తప్పుగా మాట్లాడతారేమో. అక్కడే మీరు గమనించండి, మీ జీవితాన్ని మీరు కాదు, వాళ్ళ భయాలు నడుపుతున్నాయని. మీరు ఎదుగుతుంటే, ఆత్మవిశ్వాసంతో మీరు మాట్లాడుతుంటే, మీరు మీ నిర్ణయాలపై నిలబడుతుంటే అది కొంతమందికి భరించలేనిది. అప్పుడు వాళ్ళు చేసే పని ఏంటో తెలుసా? ముందుగా లేవు అంటారు, తరువాత గర్వం పెరిగింది అంటారు, మాట వినడాన్ని మానేశావు అంటారు. కానీ ఇక్కడ నిజం ఏంటి అంటే, మీరు బానిసలా ఉండడం మానేశారని వాళ్లకు అసహనంగా ఉంటుంది. ప్రతి మనిషికి సహజంగా కావాల్సింది ఒకే ఒక్కటి, అంగీకారం. కానీ అదే అంగీకారం మీద మీ జీవితం అనేది ఆధారపడితే మీ జీవితం ఎప్పటికీ కూడా వాళ్ళ చేతిలో తాడు కట్టిన గాలిపటంలా ఆడుతూ ఉంటుంది. వాళ్ళు సరే అంటే మీరు బ్రతుకుతారు, వాళ్ళు వద్దు అంటే మీరు కుమిలిపోతారు. ఇది జీవితం కాదు, ఇది మానసిక బానిసత్వం. బంధువులు ఎప్పుడూ కూడా మీ తప్పుల్ని క్షమించరు, అలానే మీ విజయాన్ని భరించరు. ఇక కఠినమైన నిజమైన వినాల్సిందే. మీరు విఫలమైతే ముందే చెప్పామంటారు, మీరు విజయాన్ని సాధిస్తే అదంతా అదృష్టమంటారు. మీ కష్టాన్ని ఎప్పటికీ కూడా అస్సలు గుర్తించరు, మీ ధైర్యాన్ని అంగీకరించరు. అందుకే గుర్తుపెట్టుకోండి, మీ జీవితాన్ని వాళ్ళ అంగీకారానికి అప్పగిస్తే మీ విలువను వలచి అరటి పండులా వాళ్ళ నోట్లో పెట్టినట్టే. జాగ్రత్త. బంధువుల్ని ఎదుర్కోవడం కాదు, మీతో మీరు ధైర్యంగా నిలబడాలి. బంధువులతో గొడవ పడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. వాళ్లను తిట్టాల్సిన పని అస్సలు లేదు. వాళ్లను దూరం చేయాల్సిన అవసరం కూడా నీకు లేదు. ఇక నీకు కావాల్సింది ఒక్కటే, మీ లోపల మీరు బలంగా నిలబడాలి. మీ నిర్ణయం అనేది స్పష్టంగా ఉంటే, మీ మాట నిశ్చయంగా ఉంటే, మీ ప్రవర్తన శాంతంగా ఉంటే చివరికి వాళ్లే మౌనంగా మారుతారు. ఇది నా జీవితం అని చెప్పడం స్వార్థం కాదు. మన సమాజంలో ఒక పెద్ద భ్రమ ఉంది. నీ గురించి నువ్వు ఆలోచిస్తే స్వార్థం, ఇతరుల్ని పట్టించుకోకపోతే చెడ్డవాడు. కానీ ఇక్కడ నిజం, మీ జీవితం మీద నువ్వు బాధ్యత తీసుకోవడం స్వార్థం కాదు, అది పరిపక్వత. నీ సంతోషాన్ని నువ్వే నిర్మించుకోకపోతే ఇక ఎవరు వచ్చి నిర్మిస్తారు చెప్పు? ఆలోచించు. ఒంటరిగా నిలబడ్డం నేర్చుకో. అప్పుడే నిజమైన గౌరవం నీకు దక్కుతుంది.
మొదట మీరు ఒంటరిగా అనిపిస్తారు. మాటలు అనేటివి మెల్లిగా తగ్గుతాయి, పిలుపులు తగ్గుతాయి, అవసరాలు కూడా తగ్గుతాయి. కానీ అదే ఒక మలుపు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ఉపయోగించుకోలేని స్థితికి వచ్చినప్పుడు మిమ్మల్ని గౌరవించడం నేర్చుకుంటారు. చివరి మాట ఏంటి అంటే, బంధువులు మారరు, మీరు మారాలి. వాళ్ళ స్వభావం మారదు, వాళ్ళ ఆలోచనలు కూడా అస్సలు మారవు, వాళ్ళ నోళ్ళు ఆగవు. ఇక్కడ మారాల్సింది ఒక్కటే, మీ ఆలోచన, మీ ధైర్యం, మీ హద్దులు. బంధువుల్ని ప్రేమించండి, కానీ వాళ్ళ అభిప్రాయాలకు మాత్రం మీరు బానిస అవ్వద్దు. పూర్తిగా మీ జీవితాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టద్దు, మీ ఒళ్ళోనే ఉంచుకోండి. ఎందుకంటే చివరికి మీ జీవితానికి బాధ్యత వహించేది కేవలం మీరు మాత్రమే కదా. గుర్తుపెట్టుకోండి, ఎవరికీ కూడా బానిస కావద్దు. అర్థమైంది కదా? Thanks for watching friends.